మీకు కావాలండి?
నేను టీ తాగను.
మంచి హ్యాబిట్. మా ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం ఉండేవాడు భీమవరంలో, వాడు అంతే, కాఫీలు టీలు తాగడు, విస్కీ తప్ప. వాడు రోజు భీమవరం టు బెజవాడ షటిల్ చేసేవాడు, కానీ ఒక్క రోజు కూడా వాడు బెజవాడలో తగలేదు. కరెక్ట్ గా స్టేషన్ వచ్చే టైంకి పడుకునేవాడు. యాదవ. ట్రైన్ మళ్ళీ రివర్స్ లో భీమవరం వచ్చాక లేచేవాడు.
మీరు ఎక్కడ దిగాలి?
సికింద్రాబాద్లో.
అది వెళ్ళిపోయి చాలాసేపు అయిందిగా.
వెళ్ళిపోయిందా? పట్టుకో బాబు. అయ్యో సికింద్రాబాద్ దాటిపోయింది బాబు. తప్పండి తప్పండి తప్పండి. ఓ one two three. Nampally Secunderabad వెళ్ళిపోయిందంటే దూకేశా.
తర్వాత నాంపల్లి వస్తుందని తెలీదా?
మనకు అనకాపల్లి మాత్రం తెలుసండి. అవును, ఇప్పుడు చిక్కడపల్లికి వెళ్ళాలంటే ఎలా అండి?
రెండు దారులు ఉన్నాయి. ఒకటి, ఈ పట్టాలు పట్టుకొని తిన్నగా నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోవచ్చు. రెండు, బయటికి వెళ్ళి ఆటో ఎక్కితే వెళ్ళిపోవచ్చు.
Thanks. ఎవడు సరైన లేడేంటి? అటు అంటాడు ఇటు అంటాడు, ఎటే లేదే.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
సార్ ప్లీజ్ సార్,
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది చెడ్డ పేరుంది, మంచి పేరుంది. ఇదే ఆయన.
నమస్కారం సార్. సార్ ఒక్క ఫోటో సార్. టీసీలో కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
అడిగినా తెలుసు
నాకు. పంపురి. ఏడా పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
ఎస్ ఫోర్ లో కూర్చోండి.
ఎస్ సెవెన్ ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, ఎస్ సెవెన్ లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఓవరాల్ మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను
Momo, do you all have reservation tickets?
ఏదో అడుగుతుంది చూడరా.
Nippu Nagaraj telling.
Who is he?
Ticket collector Nippu Nagaraj.
Idiot.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో పవర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.
ఎక్స్క్యూజ్ మీ, మీ నెంబర్లు ఎంత?
ఎవడది? నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్ తో నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో. కూర్చోరా.
I'm Gazala from Washington D C, C E O Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను. సరే?
అడలేవయ్యా, అడలే.
ఎవడు?
వీడా? ఏయ్, ఏం మాట్లాడుతావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటారు. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటావు. మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్, మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు? ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్. నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను. బై the way, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Washington D C.
I'm Bokka Subbarao, షాపిక బొక్క.
అరే వెంకీ, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు వెళ్ళండి రా. తను ఎనీ టైం వచ్చేవచ్చు.
మీరు రండి రా.
అబ్బా
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరలవే నవగా మది తప్పి కొరరే మసాలా. అదిగో బిల్డింగ్ బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
మొగుడు.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం చే మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్! ఆ.
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు? మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
లోపలికి చావండి. టికెట్లు ఎక్కడ పెట్టి తెచ్చావు?
మీ దగ్గరే ఉన్నాయండి.
ఈ సీట్లు ఎక్కడ ఉన్నాయో ఏమో. ముప్పై నాలుగు, ముప్పై ఐదు. ఎక్కడ ఎక్కడ చూస్తున్నావే? అదిగో అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చావండి. వెళ్ళండి. తాడు పెరిగినట్టు పెరిగింది, చావండి అక్కడ. బాబు కాళ్ళు తప్ప తప్ప కాల్చి కాల్చి అది లోపల సామాన్ పెట్టుకోవాలి. తప్పండి అయ్యా, చెప్తుంటే మీకు కాదు, తప్పండి. పక్కకి వెళ్ళి కూర్చో కూర్చో. పక్క బాయ్ వెళ్ళి అక్కడ తావే, అక్కడ తావు.
ఏమే అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? మొన్న పరబ్రహ్మ పెళ్ళి అవమానించాడు, నిన్న వీరబ్రహ్మం పెళ్ళి అవమానించాడు, ఇవాళ రామబ్రహ్మ పెళ్ళి కూడా ఇలాగే అవమానించాడు. అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? ఒక్కగానో కళ్ళుని సెక్రటరీలో ఎల్డీసీ చేస్తున్నాను, నాకుండే రెస్పెక్ట్ ఏమిటి, స్టేటస్ ఏమిటి? సెపరేట్ టిఫిన్ లేదు, సెపరేట్ టీ లేదు, సెపరేట్ రూమ్ లేదు. అసలు నన్ను ఇలా అవమానించడానికే పిలిచాడు మీ నాన్న, నాకు తెలుసు. ఏమయ్యా, లేడీస్ పక్కన ఇరుక్కోపోతే ఇటు వచ్చి చావచ్చుగా.
అలాగేనండి.
కూర్చోండి. అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న?
ఆడపిల్ల వాళ్ళు అవమానిస్తే మధ్యలో మా నాన్న ఏం చేశాడండి?
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడామంటే. ఒకటి సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. కుర్రోళ్ళు కనపడితే చాలు. ఏమయ్యా పని పెట్టలేదా మీకు? ఆడవాళ్ళు కనపడితే చాలు చొంగ కార్చుకుంటూ చూడటమే. అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న? నా గురించి ముందు వాళ్ళకి చెప్పాలి, చెప్పిన తర్వాత ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించాలి.
గట్టిగా అరవకండి, ఇది ట్రైను.
చా, నేను జైంట్ వీల్ తిరుగుతుందేమో అనుకుంటున్నానులే.
అందరూ వింటున్నారండి, ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు.
ఏ ఏమింటే ఎవరికి లేవు ప్రాబ్లమ్స్? ఇండియాలో ప్రతి వెధవకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీడికి లేవా ప్రాబ్లమ్స్? వీడికి లేవా ప్రాబ్లమ్స్? వాడికి లేవా? వాడికి లేవా? నీకు ఇలాంటివన్నీ నేర్పాడు మీ నాన్న. అసలైన విషయాలు నేర్పలేదు. వస్తాడుగా సెక్రటరేట్కి, చెప్తా. పెళ్ళై పదిహేను సంవత్సరాలైంది, ఒక్క పూటైనా ఇంటికి పిలిచి గోచుకుంటూ పెట్టాడు వీడు? పెట్టాడు. మా ఇంటికి మాత్రం వస్తాడు, మూడు పూట్ల కుంభాలు కుంభాలు తింటాడు. ఒక్కొక్క పూట నెయ్యి అరకిలో తింటాడండి. ఏమన్నా అర్థం ఉందా వీడికి? అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న నా గురించి? మాట్లాడవే. ఏ మీ అమ్మాయి ఏమైంది? ఏమే ఇక్కడ పడుకున్నావా? ఏం గురక పెడుతున్నావే? ఇవి నేర్పి తెచ్చాడు మీ నాన్న. ఇక్కడ నిద్రపోతే సరిపోయిందా? కొంపకు రావు, చెమటాలు వదిలేస్తా. ఏం బాబు ఆ పిల్లి గడ్డ వెళ్తాయి?
ఏదో సరదాగా పెంచుకున్నాను.
సరదాగా పెంచుకోవాలంటే పిల్లులు పెంచుకో, రామచిలకలు పెంచుకో, ఆ గడ్డాలు ఎందుకు? ఏ ఊరు మీది?
అమెరికా.
అమెరికా అంటే విదేశం అనమాట. ఓహో, ఏ ఉద్యోగం చేస్తున్నావు?
ఎయిర్లైన్స్.
అంటే విమానాల్లో అనమాట. మంచి ఉద్యోగం. నువ్వేం చేస్తున్నావు బాబు? ఏమిటా నిర్లక్ష్యం? పెద్ద ముండావాణ్ణి తోటి ప్రయాణికుని అడుగుతున్నాను, సమాధానం చెప్పొచ్చుగా.
చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటారు.
ఏమైంది ఈ వేళ, ఎదలో ఈ సందడేలా మిల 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 మే కమాల చిటపట చినుకేయు వేళ చెలి కులు కులుచు.
మావయ్య, ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు, మా ప్రసాద్ మావయ్యతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను. మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
Don't worry నానా, మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి, జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు డబ్బు పెట్టి తీసుకొచ్చాం, వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు.
ఇక్కడ కూడా చేస్తారా?
ఎక్కడైనా చేస్తారమ్మా.
ఏంటి భయ్యా, నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు?
ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా? ప్రిన్సెసే, వందల కోట్లున్నాయి అక్కడ. తను తలుచుకుంటే జాన్సన్ గారి problem just like that solve చేస్తుంది.
చూడండి సార్,
శ్రీనివాస్ ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసిన వాళ్ళగా విజువల్స్ ఎంజాయ్ చేస్తున్నావు ఏంటి?
మరి ఏం చేయమంటారు సార్?
నీ టాలెంట్ చూపించవయ్యా.
వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు. తప్పకుండా. అరే రండి, వెరైటీ ఉంటుందని ఈ మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం. వదలమంటారా?
వదులు.
వారాయ్ వారాయ్ పోగు మేడం వెగు దూరం వెళ్ళై నీ వెళ్తా. ఇది పట్టుకుంటారా?
ఏమయ్య Venkataramana dream girl concept మీద ఏదో పాట రాశానన్నావు?
sir, అవును సార్.
ఆ పాడు.
పాడతాను సార్, ఆ సమయం కూడా వచ్చింది. సౌందర్యం సౌందర్యం.
మధ్యలో సౌందర్యం ఎవరయ్యా?
నా డ్రీమ్ గర్ల్ డమ్మీ పేరు సార్.
ఓహో.
అయ్యో బాబాయ్, నర్సీపట్నం వచ్చేసింది. వస్తుందా రాదా? జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే. ఏంటి ఇంకా రాలేదు మరి? అది లేండి.
మీరు?
నేనా? నేను ఎవరు మీ తర్వాత తర్వాత తెలుస్తుంది. అయ్యో కంగారు పడకండి, ప్రస్తుతం మీ తోటి ప్రయాణకండి. అలాగే తెలియండి, ఏం చెప్తాను. రండి రండి, బైక్ రండి.
ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
Fifty two.
రండి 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 రండి. బొక్క గారు కాల్ తీయండి.
అరే
మీ నెంబర్ ఏమన్నారు?
Fifty two.
రండి. ఏమ్మా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు, నీ సీట్లోకి వచ్చా ఎలా? రండి మీరు రండి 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మయ్యా.
చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడు సైడు వీడు ఎదవన ఆవిడ తెలియదేంటి?
మారే
సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం. S seven berth numbers fifty two fifty three.
అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది, నాన్నగారు ఇంకా రాలేదు.
ఏంటి అంకుల్ ఇంకా రాలేదా?
అవ్వ శ్రావణి వచ్చేస్తున్నా.
కంగారు పడకండి, ఇలాంటప్పుడు షార్ప్గా ఆలోచించాలి. ఒక్క నిమిషం.
నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా?
ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు.
నేను అడిగింది అది కాదమ్మా, ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని.
Fifty two Sravani, fifty three Prasadarao అంటే మామగారు అనమాట. రండి సార్ రండి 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 పెట్టి లేండి రండి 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 చేయలేండి చేయలేండి రండి రండి లోపలికి రండి సార్ రండి. కాదు తీయండి తీయండి.
ప్యాసింజరా పోటరా?
రండి జరగమ్మా జరగా కూర్చోండి, ఏం పర్వాలేదు, అంతా మన మంచికే.
Thank you.
మీ గురించి శ్రావణి గారు చాలా కంగారు పడ్డారండి.
నీకు మా అమ్మాయి తెలుసా?
లేదు, కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు.
అరే నా పేరు కూడా తెలుసు.
కంగారు పడకండి, చాట్లో చూశాను.
ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది?
ఇదిగో ఇతనే.
This guy.
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది? నిన్ను నమ్మి.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెళ్ళో వస్తున్నానంటే ఫీల్ అవుతారేంటండి? ఆ పెద్దని బయట ఉండిపోయాడు కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్.
సార్ మా నాన్న కోసమే చైన్ లాగారు.
ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది, లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది.
అది కాదు సార్.
శ్రావణి గారు ఏదో షార్ప్ గా ఆలోచించి నేను కడతాను కదా, నేను కడతాను,
నేను కడతాను.
సార్
మీరెందుకంటే కంగారు పడతారు? కడతా అన్నాడుగా, కట్టమండి.
గారు ప్లీజ్.
అది కాదండి.
నువ్వు ఊరుకోమ్మా. పాపం పాపం అంటావంటే ఇప్పుడు చైన్ లాగాడు, రాత్రి మెళ్ళో గొలుసులు అవుతాడు. Who is responsible for that?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నా వల్ల ఎవరు నష్టపోకూడదు నాగరాజు గారు, తీసుకోండి.
డ్యూటీ కోసం తప్పదు my dear fan, తప్పదు.
కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
చూడండి సార్, మా కూడా తాగేస్తా.
అరే పోరాడు అడుగుతారు కదా, పోయిరా.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు, వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
ఇదే తాగు.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, ఈ వాటి లీడ పెట్టు, ఈ వాటి
అది చిన్న పిల్లలు తాగకూడదు.
చిన్న పొరలు తాగొద్దా? ఏం రో ఇది?
అదే.
ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్. ఇంతేనండి.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగుకూరి.
అలాగే.
ఏయ్ మొత్తం అయిపోగొట్టిరనుకో కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా పొట్టి నాయనా. ఇదే కావాలి.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్ద పడుకుంటున్నాడు కదా, మీ బ్యాగ్ ఎక్కండి.
Thank you.
ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
A bag అని చెప్తాను,
నేను దాచి పెడతాను. లేవండి. పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి.
ఈడేంటే బాత్రూమ్ కని వెళ్ళి ఇంకా రాలేదు.
రేయ్, అప్పుడు మొదలు పెట్టేసి మీ అందరికీ శుభవార్తరా, అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటివాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి.
ఫోన్.
మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే అలా?
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది
ఏ, దేనికి?
Forty nine Rahul. Rahu కాదు Rahul, male twenty five, next station లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నాం కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది.
అరే సూరిబాబు, అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఓ అక్కడ ఉన్నారా?
అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్ ఫార్టీ నైన్. ఈయన సెట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
ఈ టైం గోదావరి
సూరిబాబు, I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి?
ఇదేనయ్యా గోదావరి.
విశాఖ అని చెప్పారండి వాళ్ళు.
నీ మొహం వెళ్ళెక్కు.
సూరిబాబు వచ్చేస్తాడు రా.
రానిరా, వాడు ఎక్కాలి కదా. వాడిని హైదరాబాద్ దాకా ఇలాగే ఉరికిద్దాం.
కొంచెం బ్యాగ్ ఇలాండి, ఆ బ్యాగ్ ఇలాండి, ఇలాండి బాబు.
రిజర్వేషన్ ఉందా?
Stupid.
Hello, నిన్నే నా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నావు?
రేపు ఇచ్చేస్తాను.
రోజు రేపు రేపు అంటున్నావు. వన్ అవర్లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి.
తప్పదా?
తప్పదు.
ఇది పట్టుకో. ఫిఫ్టీన్ మినిట్స్లో నయా పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
Fifteen minutes.
కూర్చో.
బం బం బోలే శంఖం మోగెలే డమ్ డమ్ డోలే చెలరేగిందిలే. అబ్బా బం బం బోలే రాను రాను అంటూ చిన్నద్యం రమిలర గుడికొచ్చే చిన్నదేం.
ఒరే ఆగు, అంత పెద్ద హిట్ సాంగ్ ఎందుకు అలా కూని చేస్తావు?
కరెక్ట్గా ఆర్పి పట్నాయక్ లా పాడితే నీ దగ్గర ఎందుకు కడుక్కుంటాడు రా చేతిరాజు. ధర్మం చేతి చేతులైతే మానే, ముందు చెప్పెట్టుకో. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరేమ నువ్వు నేను.
ధర్మం లేదన్నది వెళ్ళు.
ఐసి నాకు నువ్వు నువ్వు కూడా చూపుటా.
వెళ్ళవయ్యా వెళ్ళు.
గాసిప్ లేండి అసలు మ్యాగజైన్లో.
నాకు నువ్వు నీకు నేను.
వెళ్ళవయ్యా వెళ్ళు.
నేను నిన్ను అడిగానమ్మా.
అడుగుతా అనుకున్నాను, I'm sorry.
గుడ్డోడి శారీ ఏం చేసుకుంటాడమ్మా? షెల్టర్ ఉంటే వెయ్యండి.
వంద రూపాయలుంది, చిల్లర లేదు.
వంద రూపాయల చిల్లర నా దగ్గర ఉందమ్మా, నేను ఇస్తాను కదా. పది ఇరవై ముప్పై నలభై.
చూడవే ఏం చేస్తాను.
మీరే లెక్క పెట్టుకోండి అమ్మా.
ఇదిగో వంద.
ఇది వంద కాదనుకుంటానమ్మా.
గుడ్డివాడివి నువ్వా నేనా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా, నేనేనమ్మా.
మరది వంద కాదని నీకెలా తెలుసు?
అంటేనమ్మా, ఆ భగవంతుడు గుడ్డలకు కొంచెం స్పర్శగానే ఎక్కిస్తాడమ్మా. నేనెందుకో ఇది వంద రూపాయల నోటు కాదేమో అనుకుంటున్నానమ్మా.
నేను చెప్తున్నాను అది ఖచ్చితంగా వందే. ఓకే, ఏమంటావే?
ఆ వందే.
ఏమే?
అవును వందే.
వంద మీ అందరికీ వందేనమ్మా. మీ అందరికీ వంద అయితే నా బంద నాకు వందేనమ్మా. వందే మాతరం. నిన్న కుట్టేసింది, మొన్న కుట్టేసింది, మళ్ళీ కుట్టేసింది కంటి సేవ. అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పే కుర్రళ్ళే మంచా. అబ్బా మంచి బిట్టు. అమ్మాయే సన్న.
గుడ్డాడు కదండి, కనిపించలేదండి. అమ్మాయే సన్నగా అర్ణవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచన్న పడ్డారే.
వీడు మన లింగంగాల్లో ఉన్నాడేంట్రా?
ఏ కళ్ళు దొబ్బినాయా? లింగంగానే.
ఈ గెటప్ ఏంట్రా?
మీకేట్రా, మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ మనీ ఇచ్చేస్తారు, కానీ మా ఫాదరు అదో టైపు. మొన్న సెకండ్ ఇయర్ మార్క్ లిస్ట్ చూసి నా పాకెట్ మనీ కట్ చేసాడు. నీకు తెలుసు కదా, మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు. అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తా.
మరేంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా?
క్వార్టర్ కాదు, హాఫ్ కి కవర్ చేసా. ఫుల్ గా నొక్కేసింది.
ఎవర్రా?
పప్పల బర్రి తొంభై తీసుకొని వంద అని చెప్పి కాగితం మీద రాసి ఇచ్చింది.
హలో, నేను బిజీ బాలరాజు మాట్లాడుతున్నాను. ఎవడా?
బాబు,
సెల్ల మేము కూడా మాట్లాడుతున్నాం, స్లోగా మా డిస్టర్బెన్స్ ఉంది మాకు.
హలో, నేను రాంబాబు మాట్లాడుతున్నాను. నాగేశ్వరరావు గారు ఉన్నారండి?
యారా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళి ఇంకా తేలేదారా?
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
నన్ను మర్చిపోయావా?
ట్రై చేస్తున్నానే. నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిని చూశాను, వెనక నుంచి చాలా బాగుంది.
ముందు నుంచి ఎలా ఉంది?
హలో, ఏం లేదు, మా ఆఫీస్ పక్కన కొత్తగా బార్ ఓపెన్ చేశారు. ఆ ఎదవలో డోర్ అనే మర్చిపోయారేమో, అదే ఆ సౌండ్.
అది మనం ఐస్ క్రీమ్ తింటాం కదా.
అవునవును, గోడ దూకి చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు కొంచెం కష్టమే కానీ మళ్ళీ ట్రై చేద్దాంలే.
ఏంటి సత్యవతి, కొత్త రింగ్ స్టోనా? అబ్బే మెసేజ్.